అది యాక్చువల్గానండి ఈ కథ డ్రింకర్ సాయి అనే కథ ఫస్ట్ వేరండి, వేరు ఒక ఫ్రెండ్షిప్ దాని తగ్గట్టుకు వెళ్ళాను అనమాట.
అంటే టీజర్ చూస్తుంటే బోల్డ్గా అట్లా కనిపిస్తుంది కదా, మీరు చెప్పిన పాయింట్.
అట్లా అనుకున్నా ఫస్ట్ స్టార్టింగ్. ఎప్పుడైతే నువ్వు బాస్కి చెప్పాలి, మెగాస్టార్ గారు చెప్పాలి అన్నప్పుడు నేనేంటంటే ఆయనకి ఈజీగా అంత ఈజీగా నచ్చదు ఇది, మళ్ళీ నా కెరీర్ ఇది అనే ఉద్దేశంతో నేనేంటంటే ఒక సోషల్ మెసేజ్ అనే దాన్ని కానీ అంటే డ్రింకింగ్ అనే దాన్ని యాడ్ చేసుకుని వెళ్ళాను. ఆయన అన్నమాట ఒకటండి, ఒక సోషల్ ఇష్యూలో కమర్షియల్ ఎలిమెంట్ ద్వారా చెప్పడం అనేది చాలా గొప్ప విషయం, డెఫినెట్గా వర్కౌట్ అయిపోద్ది ఇది అని చెప్పబట్టి అది చాలా హ్యాపీగా అనిపించి నేను ఈ సినిమా చేసుకున్నానండి. ఇంకొకసారి అడగండి సార్, మీరు అడిగిన ప్రశ్న మళ్ళీ ఒకసారి.
అదే సోషల్ మెసేజ్ అన్నారు కదా, ఎలా
అదే సార్, ఆ సోషల్ మెసేజ్ ఏంటంటే ఇప్పుడు మనం 90% అండి మన తెలంగాణలో కానీ ఏపీలో కానీ ఆ డ్రింక్స్ స్మోక్ అనేది చాలా అలవాటు అయిపోయింది. అది అంటే ఒక అలవాటు అంటే మామూలు అలవాటు, హ్యాబిట్ లాగా మారిపోయింది.
హ్యాబిట్.
అంటే ఒక మంచి జరిగినా అదే, ఒక చెడు జరిగినా అదే, ఒక ఆనందం వచ్చినా అదే, ఒక బాధ వచ్చినా అదే, ఏ ప్రతి దాంట్లో దాన్ని యాడ్ చేసుకుంటున్నాం. ఇది కరెక్ట్ కాదు. అలా అయినోడి పరిస్థితి చివరికి ఏమవుద్ది అనేదే నేను చెప్తున్నాను డ్రింకర్ సాయి దాంట్లో.
డైరెక్టర్ గారు.
నమస్తే అమ్మా.
హాయ్ అండి. So first of all love story and అలాగే బ్రేకప్ తర్వాత అబ్బాయిలు ఎలా అయితే ఉంటారో, సో అలా తీసుకున్నారా స్టోరీ, లేదంటే ఏదైనా డిఫరెంట్ పాయింట్ ఏమైనా చెప్తున్నారా ఈ మూవీతో?
అదేనమ్మా, ఇప్పుడు నేను చెప్పాను కదా, ఒక సోషల్ ఇష్యూ ఒక పాయింట్ని అలా చెప్తే జనాలు చూడరమ్మా ఎవరు. అంటే వీడు ఎంతలో చెప్తున్నారు, వీడు ఒకడు ఆళ్ళల్లో అన్న ఉద్దేశం తీసుకుంటారు. అలా కాకుండా దాన్ని ఒక కమర్షియల్ ఎలిమెంట్ అంటే లవ్ స్టోరీని తీసుకున్నా. ఆ పాయింట్లో ఒక లవ్ స్టోరీలోకి ఈ మందు సిగరెట్ అనే దాన్ని యాడ్ చేసుకున్నా. చేసుకుని చివరికి కన్క్లూజన్ అనమాట, ఇదిరా పరిస్థితి ఆలోచించుకోండి అని క్వశ్చన్ మార్క్ లాగా అనమాట ఆడియన్స్ జనాలకే, కుర్రోళ్ళకే. అది ఇప్పుడు సినిమా స్టార్ట్ అయినటువంటి ఒక లాస్ట్ 45 minutes వరకు అనమాట ఇదే ఇష్యూ మీద నడుస్తూ ఉంటుంది, లవ్ ఇష్యూ మీదే. చివరిలో టర్న్ చేసుకున్నాను అనమాట. అది అదమ్మా
సీత గారు.
సీత.
Here.
Hello అండి. hi.
Yeah, hi.
Hi.
So అయిపోయింది బిగ్ బాస్ తర్వాత మళ్ళీ ఈ మూవీలో కనిపించబోతున్నారు.
<laughs> అవును.
బేబీలో ఒక డిఫరెంట్ క్యారెక్టర్లో మిమ్మల్ని చూసాము.
అవును.
సో ఈ సినిమాలో మీ క్యారెక్టర్ ఎలా ఉండబోతోంది?
కంప్లీట్‌లీ ఆపోజిట్ ఆఫ్ 'బేబీ' అండి. అందులో నేను ఒక నెగెటివ్ షేడ్ చేశాను మీరు చూసుంటే. ఇందులో నేను ఒక కామెడియన్ లాగా చేశాను. సో, ఫస్ట్ హాఫ్‌లో మోస్ట్ ఆఫ్ the time నేనొక కామెడీ నా స్క్రీన్ స్పేస్ ఉన్నంత సేపు కామెడీయే ఉంటుంది. అండ్ నేనే షాక్ అయ్యాను <laughs> డబ్బింగ్‌లో చూసినప్పుడు బాగొచ్చింది అని. నేను చాలా టెన్షన్ పడ్డాను. బట్ డైరెక్టర్ గారు నువ్వు చేయగలవని నమ్మారు. అండ్ నేను కూడా కొంచెం ఇలా స్టీరియో కాస్ట్ అవ్వద్దు. ఈ నెగెటివ్ షేడ్సే కాదు నాలో ఇంకా డిఫరెంట్ క్యారెక్టర్స్ నేను చేయగలను అన్న ఈ థాట్ ప్రాసెస్‌లోనే ఈ మూవీ స్క్రిప్ట్ విన్నప్పుడు ఎలా అయితే ప్రతి ఒక్క సీన్ చెప్పారో అలానే వచ్చింది. సో, ఇది చాలా డిఫరెంట్‌గా ఉండబోతుంది. అండ్ కొత్తగా కనిపిస్తాను నేను ఈ సినిమాలో. ఇలా కూడా చేయగలదా అన్నట్టుంది. సో, నేనైతే చాలా ప్రౌడ్‌గా ఉన్నాను మూవీ చూసి. సో, అందరికీ నచ్చుతుందని అనుకుంటున్నాను.
అండ్ ఇంతకు ముందు అండ్ ఇప్పుడు ఏమైనా బయటకు వచ్చిన తర్వాత ఇంకేమైనా ఆఫర్స్ వస్తున్నాయా?
Yeah అండి. అంటే నేను ఉన్న పెండింగ్ ఫిల్మ్స్ పూర్తి చేస్తున్నాను. ఇంకో 3 ఫిల్మ్స్ ఉన్నాయి. అవి ఒక మా మెయిన్ అయితే మా డ్రింకర్ సాయి, అది రిలీజ్‌లో ఉంది.
సో ఐశ్వర్య గారు, ఈ సినిమాతో ఇంతకుముందు మీ డైరెక్టర్ గారు ఏమన్నారంటే ఒక 7/G Brindavan colony లాంటి సినిమా చూసినట్టు ఉంటుందన్నారు. కానీ 7/G Brindavan కాలనీతో కంపేరింగ్ చేస్తే టీజర్లో అన్ని బూతులు అన్నీ ఇలా ఉన్నాయన్నమాట. దాని మీద మీరు ఏం చెప్పాలనుకుంటున్నారు?
Like, see, I'm very glad that people are not recognizing what is in the film by the teaser or trailer. That is actually a compliment to the trailer and teaser. I just wish that whatever audience is feeling about this film, they're gonna see this is the life of someone. We can't change that thing. If they are decent character, they are different character also. So we have to accept that there are not one kind of person in the world. So after watching the film, you guys will gonna love it. That's my <laughs> promise.
Okay, finally drinker Sai accept చేశారా?
That is, <laughs> you gotta watch that. I can't tell that, but what do you think?
Okay.
What do you matlab, what do you think? Like, if it is gonna happen or not?
No.
No?
Actually
It's okay. Then you have to watch the film.
<laughs> okay, thank you.
<laughs> Thank you.